అందరికీ మరియు ఈరోజు ఈ ప్రెస్ మీట్ వచ్చిన వైఎస్ఆర్ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, గత సుమారు నెలకాలంగా జరుగుతున్న మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఇష్యూస్ మీద, లడ్డు తిరుపతి ప్రసాదం మీద వచ్చిన ఎలిగేషన్స్, దానికి సిబిఐ క్లీన్ చిట్ ఇవ్వడం, అంటే వాళ్ళు మెన్షన్ చేసిన చిట్లో వాళ్ళు టీడీపీ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం వాళ్ళు చెప్పినట్టుగా అందులో ఎటువంటి యానిమల్ ఫ్యాట్ కానీ ఏం లేదని చెప్పి ఇచ్చారు. దానికి వాళ్ళు తీసిన యాక్షన్స్ మీద కానీ, అది వాళ్ళు పెట్టిన ఇబ్బందుల మీద వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్నారు. దాని మీద చిన్న ఇన్ఫర్మేషను మనం చూస్తుంటే సిబిఐ క్లియర్గా సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి నేషనల్ బోర్డ్, డైరీ బోర్డు, అదే నేషనల్ ఎన్డీడీబీ బోర్డులో వాళ్ళు మెన్షన్ చేసినట్టు క్లియర్గా ఎక్కడ కానీ ఇందులో ఆ తిరుపతి ప్రసాదంలో ఎక్కడ యానిమల్ ఫ్యాట్ అనేది లేదని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు దానికి మళ్ళీ మార్చి వాళ్ళు ఇన్నిసార్లు చెప్పింది చెప్పింది చెప్పి అన్ని ఛానళ్ళు చూపించింది చూపించింది, మళ్ళీ వాళ్ళు చేసిందంతా ఎలిగేషన్స్ అన్ని తప్పు అవుతాయి, మళ్ళీ దాని మీద అంటే వాళ్ళ మీద వ్యతిరేకత వస్తుందని చెప్పి ఒకే ఒక ఉద్దేశంతో దాన్ని మార్చి మళ్ళీ ఇప్పుడు అందులో కొన్ని కెమికల్స్ రసాయనాలు కలిపారు, అది ఇది చెప్పి మళ్ళీ స్టార్ట్ చేశారు. అసలు ఇప్పుడు శాంపుల్ తీసింది ఎప్పుడండి? టీడీపీ హయాంలోనిగా, గవర్నమెంట్ మారిన తర్వాత వచ్చిన దాంట్లోనిగా. అప్పుడు దానికి ఆన్సర్ చేస్తుంది ఎవరు? టీడీపీ గవర్నమెంటే కదా. వాళ్ళు టీడీపీ గవర్నమెంట్ ఉన్న టైంలో ఒక 4 ట్యాంకర్లని టీటీడీ రిజెక్ట్ చేసి వెనక్కి పంపించే అందులో తీసిన శాంపిల్స్ కదా, అప్పుడు తీసిన శాంపిల్స్ కదా ఇవి. దానికి ఆన్సర్ మరి ఇప్పుడు అందులో రసాయనాలు ఉన్నాయంటే ఆన్సర్ చేస్తుంది ఎవరు? ఇప్పుడున్న కూటమి ప్రభుత్వమేగా. దీన్ని మరీ ఎంతవరకు తీసుకెళ్లారంటే రాష్ట్రం మొత్తం దాని మీద ఒక బ్యానర్లు వేసి ప్రతి కాన్స్టిట్యూన్సీలో దాని ఫ్లెక్సీలు వేసి దానికి మళ్ళీ పోలీస్ సెక్యూరిటీ పెడతారు. మనం లాస్ట్ టైం మన ప్రెస్ మీట్ పెట్టిన రోజు సత్తెనపల్లిలో పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ ఫ్లెక్సీ తీపించమని చెప్పి అడిగి దాని మీద కంప్లైంట్ ఇచ్చాం. ఇన్ని రోజులైంది, ఇప్పటికీ ఆ ఫ్లెక్సీ అంతే ఉంది. ఇప్పుడు జరుగుతున్న గొడవలన్నీ కారణం ఆ ఫ్లెక్సీ కదా. మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది అంటే వాళ్ళే ఎంకరేజ్ చేస్తున్నారు గొడవలు అవ్వాలని.
గుంటూరులో రాంబాబు గారి ఇష్యూ చూసుకోండి, అది ఫ్లెక్సీ మీద వచ్చింది. దానికి అంత రాద్ధాంతం చేశారే, ఆయన్ని ఇప్పటికీ ఇంకా జైల్లో పెట్టి ఇబ్బంది పెడతారు కదా. అది వచ్చింది దేనికోసం? ఆ ఇష్యూ అంతా జరిగింది దేనికోసం? తిరుపతి లడ్డు మీద వాళ్ళు పెట్టిన ఫ్లెక్సీ వల్ల కదా. ఆ ఫ్లెక్సీ ఇప్పటికీ కదిలించలేదు, మళ్ళీ దానికి పోలీస్ సెక్యూరిటీ పెడుతున్నారు. అంటే ఇది కావాలని డిపార్ట్మెంట్ ద్వారానే వాళ్ళు ఇష్యూ, డిపార్ట్మెంట్ ద్వారానే వాళ్ళు ఎన్ని ఇష్యూస్ చేస్తున్నారు కదా. అంటే డిపార్ట్మెంట్కి ఇది ఉండటం వల్ల గొడవలు అవుతాయని వాళ్ళకి అనిపించట్లేదా? ఈ గొడవలంటి కారణం ఆ ఫ్లెక్సీ అని వాళ్ళకి అర్థం కావట్లేదా? ఇప్పటికీ ఇంకా ఫ్లెక్సీ తీపోవడానికి కారణాలు ఏంటో చెప్పట్లేదు. మనం కంప్లైంట్ ఇచ్చేచ్చు కదా, దాని గురించి ఇంతవరకు ఏ విషయం చెప్పలేదు. ఏంటి అసలు ఎందుకు ఏంటని కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఎందుకు తీపించలేకపోయారో చెప్పలేదు మనకి. అవి వదిలేసి మా వైఎస్ఆర్సీపీ మన కాన్స్టిట్యున్సీ మహిళా వింగ్ ప్రెసిడెంట్ ఒక ఎస్సీ మహిళ స్వాతి గారిని ఆమె ఏదో పోస్ట్ పెట్టారని ఒక వాళ్ళ ఫేస్బుక్లో పోస్ట్ పెట్టారని చెప్పి ఆమె మీద కేసులు, కానిస్టేబుల్ని హాస్పిటల్ పంపించి ఆమె తీసుకొని ఇబ్బంది పెట్టాలి, ఒక స్టేషన్ బిల్లా కానీ మళ్ళీ రూరల్ స్టేషన్లో ఇంకో కేసు పెట్టాం. మరి ఇవన్నీ ఎందుకు ఏమి చెప్తారు? ఆమె పెట్టిన పోస్ట్ వల్ల గొడవలు అవ్వచ్చు, ఇబ్బంది అవ్వచ్చు చెప్తారు కదా. మరి మన సత్తెనపల్లి నడి ఒడ్డున పెట్టారు వాళ్ళు అంత పెద్ద బ్యానరు, దానివల్ల గొడవలు అవుతాయని కనిపెట్టేది వాళ్ళకి. అందులో ఏమన్నా కట్టు పెట్టారా? ఒక కోర్టులో నడుస్తున్న ఇష్యూ మీద తిరుపతి లడ్డు సుప్రీంకోర్టు ఇచ్చిన తర్వాత దాని మీద ఎట్లా పెడతారండి బ్యానరు? అంటే ఇంకా కోర్టులో ఇష్యూ ఉంది కదా అది, దాని మీద ఎవరికి ఒపీనియన్ వాళ్ళు పెట్టేసా? అంత ఓపెన్గా టౌన్ సెంటర్లో బ్యానర్ వేసి దాంట్లో మా నాయకుడు వైఎస్ఆర్ గారి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు వేసి, అప్పుడు టీటీడీ చైర్మన్గా ఉన్న వైవి సుబ్బారెడ్డి గారిది, కనకారెడ్డి గారి ఫోటోలు వేసి పెట్టారే, మరి అది తప్పుగానే పెట్టారు అందులో, అది అట్లా పెట్టచ్చా? ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? సో కేజీ నెయ్యి 320 రూపాయలకి వస్తాయని వస్తుందా అని అడుగుతున్నారు కదా. మరి వాళ్ళ హయాంలో 320కి 321కి 20 రూపాయలకి కొన్నట్టు ఎన్నిసార్లు లేదు అది? అన్నిసార్లు వాళ్ళు అదే 320కి 321 రూపీస్కి కొన్నారుగా, అంతకన్నా తక్కువ కొన్నది కూడా ఉంది కదా. ఇవన్నీ కేవలం డైవర్షన్ పాలిటిక్స్. ఇప్పుడు అందరూ మన రాష్ట్రంలో అందరూ దీని గురించి డిస్కస్ చేస్తానని చెప్పి దాని మీద డైవర్ట్ అవ్వడానికి మొన్న రాంబాబు గారి మీద అటాక్. సో మరీ ఎంత ఘోరంగా అంటే గుంటూరు ఊళ్ళో సెంటర్లో జరిగింది, ఎక్కడో మారుమూల ప్రాంతంలో కాదు. అక్కడ నుంచి ఒక ఎస్పీ ఆఫీస్ కానీ, లేకపోతే ఐజీ ఆఫీస్ కానీ, ఈ మంగళగిరి ఐజీ ఆఫీస్ కానీ, అక్కడున్న స్పెషల్ ఫోర్స్ ఏరియా కానీ ఎంత దూరంలో ఉందండి? 6-7 గంటలు, సుమారు 6-7 గంటలు జరిగింది కదా ఇష్యూస్. అక్కడి నుంచి బిడ్డను దింపలేరా? కంట్రోల్ చేయలేరా? అది పోలీస్ డిపార్ట్మెంట్ ఫెయిల్యూరే కదా అది. మీరు ఆ సీన్లు చూసే ఉంటారు. కార్లు తగలబెట్టారు, ఆఫీసులో నిప్పంటించారు. దేవుడి విగ్రహాలు, వెంకటేశ్వర స్వామి విగ్రహాలు కూడా చూడకుండా వాటన్నింటినీ పగలగొట్టారు కదా. నిన్న శ్రీశైలంలో భక్తుల మీద మాలేసుకున్న శివమాలేసుకున్న స్వాముల మీద లాఠీ చార్జ్ చేశారు కదా. ఇది ఎప్పుడన్నా విన్నాం? ఎక్కడైనా జరిగిందా ఇది? వాళ్ళకున్న దేవుడి మీద భక్తి, వాళ్ళకున్న ఇది మనందరికీ ఒక నమ్మకం ఉంది. ఎక్కడ ఎప్పుడైనా సరే వెంకటేశ్వర స్వామి, తిరుపతి వెంకటేశ్వర స్వామి ముఖ్యంగా ఆయన్ని మనం మొక్కున్నా, ఆయనకు ఒక మొక్కున్నా అది తీసుకుపోయినా మనకి ఇబ్బంది వద్దని, లేకపోతే ఆయన జోలికి వెళ్తే మనకి తప్పకుండా ఎఫెక్ట్ అవుతుందని మన రాష్ట్రంలో కాదు, సుమారు మన దేశంలోనే కాదు, ప్రపంచంలో ఉన్న హిందువులందరూ దాన్ని నమ్ముతారు. ఎవరు తిరుపతికి వెళ్ళాలన్నా అక్కడి నుంచి ప్రసాదం వచ్చిందని ఎక్స్పెక్ట్ చేస్తారు. ఆ ప్రసాదానికి అంత వాల్యూ ఉంది. దాని మీద ఇంత ఘోరంగా మరి అసలు ఏమీ లేకుండా జంతు కొవ్వులు అని చెప్పి ఆ పదాలు ఎట్లా వాడారో కూడా అర్థం కాకుండా అంత ఘోరమైన పదాలు వాడారు. మళ్ళీ మనం చెప్పుకున్నా మనకు పాపం తగ్గుద్ది అనిపిస్తుంది. అంత ఘోరంగా మన దేశ ప్రజలందరికీ ఎంతో అంటే దైవంగా భావించే ఒక తిరుపతి ఏడుకొండల వెంకటేశ్వర మీద, ఆయన ప్రసాదం మీద అంత సింపుల్గా ఎంత సింపుల్గా చెప్పారు. ఆ మీడియాలో వేసింది వేసి ఎంత ఘోరంగా ప్రచారం చేశారు అప్పుడు. ఇది హిందువుల అందరి మనోభావాలకి, అందరి మనోభావాలను ఇబ్బంది పెట్టాడు కదా. వాళ్ళందరికీ బాధ కలిగించాడు కదా. మరి వీళ్ళందరికీ ఆన్సర్ ఎవరు చేస్తారు ఇప్పుడు? ఇంకా ఒక స్టెప్ ముందుకెళ్ళి మెట్లు కడిగారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు వచ్చి ఓపెన్గా లేదు జంతుకోలేదని చెప్తారా? మళ్ళీ ప్రెస్ మీట్ ఇస్తారా? వాళ్ళు మాట్లాడితే ఆ పేపర్లో అది ఇచ్చారు, ఆ షీట్లో 30 షీట్లో ఇది ఇచ్చారు, ఇట్లా ఇచ్చారు, జంతు కొవ్వు ఇచ్చారని ఇస్తారు కదా. అది అందరికీ ఓపెన్గా ఉందిగా.
క్లియర్గా ఎక్కడ ఏ కొంచెం చిన్న క్లియర్గా మెన్షన్ చేశారు, ఎటువంటి యానిమల్ ఫ్యాట్ కానీ ఎక్కడ ఏమీ లేదని చెప్పి వాళ్ళంత క్లియర్గా మెన్షన్ చేసిన తర్వాత వీళ్ళు మళ్ళీ దాన్ని ఎట్లా అడగగలరు? అది ఏదైనా టీడీపీ వాళ్ళ ఆఫీస్లో ఉన్న లేకపోతే మన వైసీపీ ఆఫీస్లో ఇచ్చిన రిపోర్ట్ కాదుగా, అవి ల్యాబ్లో ఇచ్చిన రిపోర్ట్ కాదుగా. సిబిఐ క్లియర్గా వాళ్ళు తీసుకున్న రిపోర్ట్ కదా అది. అంటే ఇప్పుడు దాన్ని కూడా వాళ్ళు తప్పు చూపిస్తున్నారంటే, సుప్రీంకోర్టు ఇచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ వాళ్ళు మాట్లాడతారంటే వాళ్ళు లైన్ దాటినట్టే కదా. మరి దీని అందరికీ ఆన్సర్ ఎప్పుడు చెప్తారు, ఎట్లా చెప్తారు వాళ్ళు? వీటిని మరి ఇంకా ఎంత దూరం తీసుకెళ్తారు? ఇంకా ప్రజల మనోభావాలతో ఎన్నాళ్ళు ఆడుకుంటారు? ఇప్పటికే జనాలందరికీ వాళ్ళు చేసిన మోసం తెలిసిపోయింది, వాళ్ళు చేసి చెప్పిన అబద్ధాలన్నీ తెలిసిపోయినాయి. ఇప్పుడు ఎట్లయినా సరే జనాలని అందులో నుంచి బయటికి తీయాలని చెప్పి, ఆ ఆలోచనలోంచి ఆలోచన మార్చాలని చెప్పి, వాటి మీద మాట్లాడకూడదని చెప్పి కొత్త ఇష్యూస్ తీసేస్తారు. దాన్ని క్లియర్ కట్టే మొన్న వాళ్ళే రెచ్చగొట్టి రాంబాబు గారి ఒక మాట బయటికి రాగానే దాని మీద ఫోకస్ పెట్టి మిగతా అన్ని వీడియోస్ బయటికి రాకుండా ఆయన అన్న ఒక మాటని రిపీటెడ్గా వేసి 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 ఆయన అన్ని కేసులు పెట్టారే.